అబ్దుల్_కలాం గారు రచించిన నా జీవన_గమనం కలల సాకారంలో మా నాన్నగారి ప్రభాత నడక. నాకు గుర్తున్నంత వరకు మా నాన్నగారు జైనులబ్దీన్ గారు తెల్లవారుజాము 4ంటికే దినచర్య ప్రారంభించేవారు. ఆయన ఇంట్లో అందరికన్నా ముందు నిద్రలేచేవారు. తొలి రేఖలు విచ్చక ముందే ప్రార్థన చేసుకొని తన కొబ్బరి తోటలలోకి నడుచుకుంటూ వెళ్ళేవారు. మేము రామేశ్వరంలో ఉండేవాళ్ళం. తమిళనాడులోని ఒక దీవిలో ఉండే చిన్న పట్టణం అది. అక్కడ దేవాలయం వల్ల ప్రసిద్ధి పొందిన పట్టణం అది. ఈ ఊరు భారతదేశపు తూర్పు తీరంలో ఉండడం వలన త్వరగా ఉషోదయం అయ్యేది. మా దినచర్య కూడా సూర్యుడి నడకకి బట్టి, సముద్రపు తరంగాలను బట్టి ఉండేది. సముద్రఘోష మా జీవితంలో ఒక భాగమైపోయింది. వర్ష ఋతువులో తుఫాన్లు, గాలివానలు మామూలుగా ఉండేవి. మేం మా పూర్వీకులు 19వ శతాబ్దంలో కట్టిన ఇంట్లో ఉండేవాళ్ళం. అది ఇటుకలతోనూ సున్నపు రాయలతోనూ కట్టిన ఓ మోస్తారు పెద్ద ఇల్లు. అది పెద్ద విలాసవంతమైన ఇల్లేమీ కాదు, కానీ ప్రేమ నిలయముగా ఉండేది. మా నాన్నగారు పడవలు నడిపే వ్యాపారం చేసేవారు. అది కాకుండా మా ఇంటికి 4 మైళ్ళ దూరంలో మాకొక కొబ్బరి తోట ఉండేది. ఆ ప్రభాత వేళల్లో ఆయన ఆ కొబ్బరి తోటకే నడిచి వెళ్ళేవారు. ఆయన నడకకు ఒక క్రమం ఉన్నది. దానిని ఎప్పుడూ అతిక్రమించేవారు కాదు. ముందుగా మా ఇల్లు ఉన్న మసీద్ వీధిలోకి, ఈ వీధి శివుని గుడికి దగ్గరలో ఉండేది. ఎక్కువ ముస్లింలు ఉండే వీధి అది. అక్కడి నుంచి పట్నంలోని సన్నని సందుల గుండా నడిచి కొబ్బరి తోటలకి చేరి వాటి గుండా తన తోటకి చేరేవారు. ఇప్పుడు నేను ఆయన ఆ వీధుల్లో నడవడాన్ని తలుచుకుంటున్నాను. తెల్లవారాక ఆయనకు చాలా పనులుండేవి. మాది చాలా పెద్ద కుటుంబం. అందరి అవసరాలు చూడవలసిన బాధ్యత ఆయనదే. కానీ ఆ నిమిషంలో, ఆ ప్రభాత నడక సమయంలో ఆయన కేవలం సముద్రం చేసే శబ్దాలను మాత్రమే వినేవారు. అక్కడ మూగే కాకులని, ఇతర పక్షులను చూసేవారు. అవి చేసే శబ్దాలను ఆలకించేవారు. నడుస్తూనే ప్రార్థన చేసేవారనుకుంటాను. లేకపోతే ఆ ప్రశాంత వాతావరణంలో తన కుటుంబాన్ని గురించి తలుచుకునేవారేమో. ఈ సుదీర్ఘమైన నడకలో ఆయన ఏమి ఆలోచించేవారో నేనెప్పుడూ అడగలేదు. ఒక చిన్న పిల్లవాడికి తండ్రి ఆలోచనల గురించి ఆలోచించడం ఏం తెలుస్తుంది? కానీ నాకొకటి మాత్రం అర్థమయ్యేది. ఈ ప్రభాత నడక ఆయన వ్యక్తిత్వాన్ని ఒక వన్నె తెచ్చేదని, ఆయనలో ఒక ప్రశాంతతను చేకూర్చేదేమో. ఆ విషయం చూపర్లకు కూడా తెలిసేది. మా నాన్నగారికి సాధారణ పాఠశాల విద్య అంతగా తెలియదు. అంతేకాదు, తన జీవితకాలంలో పెద్దగా డబ్బు సంపాదన లేదు. కానీ ఆయన చాలా వివేకవంతుడు, ఔదార్యం కలవాడు. మా వీధికంతటికీ మా మసీదే కేంద్ర బిందువు. చాలామంది తమ అవసరాలకు, సలహా సంప్రదింపులకు మా నాన్నగారిని ఆశ్రయించేవారు. ఆయనకు దైవాంశ ఉన్నదని చాలామంది నమ్మకం. నేను ఆయనతో కలిసి మసీదుకు ప్రార్థనకు వెళ్ళేవాడిని. మేమెప్పుడు ప్రార్థన మానేవాళ్ళం కాదు, ఎప్పుడు మానాలని అనిపించేది కాదు. మసీదులో సమాజ్ చేసుకుని బయట రోడ్డు మీదికి వచ్చేసరికి చాలామంది గుంపులు గుంపులుగా ఆయనతో మాట్లాడడానికి వేచి ఉండేవాళ్ళు. వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకునేవాళ్ళు. ఆయనలో వాళ్ళకేం ప్రత్యేకత కనిపించింది? ఆయన బోధకుడు కాదు, గురువు కాదు. తన మతం చెప్పిన మంచి చెడ్డలను పాటిస్తూ, తను నమ్మిన సత్యాలను ఆచరిస్తూ ఉండే ఒక సాధారణ మానవుడు. వాళ్ళకి ఆయన ఇచ్చేది మాత్రం ఏముంది? ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఆయన సన్నిధే వారికి ఎంతో ఉపశాంతిని, ఆశను కలగచేసేదని. వాళ్ళ కోసం ఆయన ప్రార్థన చేసేవాడు. వాళ్ళలో చాలామంది ఆయనకి చెంబులతో నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఆయన ఆ నీళ్లలో తన వేళ్ళు ముంచి ప్రార్థన చేసేవాడు. తర్వాత వాళ్ళు ఆ నీళ్లను జబ్బుపడిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత చాలామంది మా ఇంటికి వచ్చి తమ వాళ్ళ జబ్బు తగ్గించినందుకు కృతజ్ఞత చెప్పి పోయేవాళ్ళు. ఇదంతా ఆయన ఎందుకు చేసేవారు? తన హడావుడి దినచర్యలోనే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కోసం ప్రార్థించి వాళ్ళను ఓదార్చేటంతటి ప్రశాంతత, కారుణ్యం ఆయనకెక్కడి నుంచి వచ్చాయి? ఆయన కేవలం ఒక సాధారణ పడవల నిర్మాత, వ్యాపారి. ఒక చిన్న గ్రామంలో ఉంటూ అంత పెద్ద కుటుంబాన్ని చూసుకోవడం ఆయనకంత సులువైన పనేమీ కాదు. అయినా ఆయన ఓదార్పు కోసం, ఆయన ఇచ్చే సాంత్వన కోసం వచ్చేవారిని ఆయన ఎప్పుడూ కాదనలేదు. నిస్సందేహంగా ఆయన ఆధ్యాత్మికుడు, దేవునితో సంబంధం కలవాడు. ఆయన ఈ ఆధ్యాత్మికత కథ ఈయన చదువులో నుంచి వచ్చిందనుకుంటాను. ఆయనకు పవిత్ర గ్రంథాల సారం తెలుసు. చిన్నపిల్లలకు కూడా దాని గురించి చెప్పేవారు. నేను ఆయన్ని ఏవైనా ప్రశ్నలు అడిగినప్పుడు చాలా సూటిగా సరళమైన తమిళంలో సమాధానం ఇచ్చేవారు. ఒకసారి ఆయన్ని అడిగాను, వీళ్ళంతా మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు, నిజంగా వాళ్ళకి మీరేమి చేస్తున్నారు అని. అప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం 5 దశాబ్దాలు గడిచినా ఇంకా పదిలంగా ఉంది నా మనసులో. మనుషులకు ఎప్పుడైనా తాము ఒంటర్లమని అనిపించినప్పుడు ఎవరిదైనా సాహచర్యం కోసం, సామీప్యం కోసం వెతుక్కుంటారు. వాళ్ళకేదైనా కష్టం వచ్చినప్పుడు సాయపడే వాళ్ళ కోసం చూస్తారు. అట్లా ప్రతి కోరికకు, ఆవేదనకు ఒక సాయం తప్పకుండా అందుతుంది. ఒక సహాయకారి దొరుకుతారు. కష్టాలలో ఉండి నా దగ్గరికి వచ్చేవారికి నేను నా ప్రార్థనతో వారిని ఆవహించిన దుష్టశక్తులను పారదోలగలనని నమ్మకం. తర్వాత ఆయన నాకు ప్రార్థన గురించి, మనుషులపై దాని ప్రభావాన్ని గురించి చెప్పారు. నేను విజ్ఞాన శాస్త్ర పరిశోధనలో ఉన్నప్పుడు కూడా ఈ మాటలు నా మనసులో మెదులుతూనే ఉండేవి. సహాయం కోసం బయటకి చూడడం అనేది అంతిమ పరిష్కారం కాదని ఎప్పుడూ చెప్పేవారు. మన భవిష్యత్తుని గురించి భయంతో కూడిన చూపుకు, మనలోని శత్రువును కనిపెట్టే చూపుకు తేడా తెలుసుకోవాలి. కష్టాలు ప్రాప్తించినప్పుడు వాటి సందర్భోచితత్వాన్ని అర్థం చేసుకోవాలి. కష్టాలు ఎప్పుడు మన అంతర్దర్శనానికి మనల్ని మనం అర్థం చేసుకోవడానికి దోహదం చేస్తాయి. నాకు సంభవించిన అనేక పరాజయాలను, అవరోధాలను తట్టుకొని నిలబడడానికి నాకు ఆయన సలహా ఎంతో బలాన్నిచ్చింది. రామేశ్వరంలోని జీవితానికంటే నేను చాలా చాలా దూరం పయనించాను. నేనెప్పుడు చూడగలనని ఊహించని ప్రదేశాలకు వెళ్ళాను. ఒక ఫైటర్ జెట్లోని కాక్పిట్ నుంచి దేశంలో అత్యంత పెద్ద పదవికి చేరుకున్నాను. ఆయన మాటలే ఎప్పుడు నాకు ఊతమిచ్చేవి.
మనల్ని కనిపెట్టి ఉండే ఒక దివ్యశక్తి ఉంది. మన దుఃఖాల నుంచి, పరాజయాల నుంచి, బాధల నుంచి మనల్ని మెల్లగా పైకి తీసే శక్తి అదే. మనసు తెరిచి దానిని లోపలికి ఆహ్వానిస్తే అది మనల్ని నిజమైన గమ్యస్థానానికి చేరుస్తుంది. నిన్ను బంధించి ఉంచుతున్న పరిమితుల నుంచి విముక్తి పొంది ఆ దివ్యశక్తి ఆధీనంలోకి నీ మనసును పంపించు. అప్పుడే నువ్వు నిజమైన ఆనందాన్ని, శాంతిని ఇచ్చే బాట మీదికి అడుగుపెట్టినట్లు. నాకెప్పుడు దిగులు అనిపించినా ఆయన ఈ మాటలు చెప్తున్నట్లు ఊహించుకునేవాడిని. ఇప్పుడు నాకు 82 ఏండ్లు. మా నాన్నగారికి లాగానే నా దినచర్య కూడా ఇప్పటికీ ప్రభాత నడకతోనే మొదలవుతుంది. ప్రతి ఉదయం కొత్త సూర్యుణ్ణి, ఆయన ఉదయించే ముందు ఆకాశంలో కనిపించే మెత్తని కాంతిని, మలయమారుతాన్ని, పక్షుల కిలకిల రావాలను ఆస్వాదిస్తాను. రోజులో ఈ కొంచెం సమయం మనల్ని ప్రకృతిలో ఎట్లా మమేకం చేస్తుందో అర్థమవుతుంది.
ప్రతి ఉదయం ఒక కొత్త ఉదయమే. అది ప్రకృతి మనకు ప్రదర్శించే ఒక అద్భుతమైన నాటకం. దాన్ని చూసి అబ్బురపడకుండా ఉండలేను. మా నాన్నగారిలాగే ఒకే ఊరిలో కాకుండా నేను వేరువేరు పట్టణాలలో, నగరాలలో ఉండేవాడిని. అయినా ప్రభాత వేళప్పటి ప్రశాంతత, సౌందర్యం ఎక్కడైనా ఒక్కటే. నేనెక్కడున్నా ఎన్నో పక్షులకు నిలయమైన చల్లని గాలులకు తన ఆకులను ఊగిస్తూ ఉండే ఒక పురాతన వృక్షాన్ని కనుక్కునేవాడిని. చల్లని చలి రోజునైనా, వెచ్చని వేసవి రోజులైనా ఈ సమయంలో మన రోజువారి విధులను మరచిపోయి ఇట్లా గడపడం రోజు మొత్తానికి సాంత్వన ఇస్తుంది. ఢిల్లీలో నా ఇంటి ముంగిట ఒక పురాతనమైన అర్జున వృక్షం ఉన్నది. నేను తోటలో నడిచేటప్పుడు అనుకోకుండానే నా కళ్ళు ఆ వృక్షం కిందికి వెళ్ళిపోతాయి. ఆ చెట్టు నిండా ఎన్నో తేనెపట్లు, వందలాది పక్షులు ఉంటాయి. ముఖ్యంగా చిలుకలు వాలే చెట్టది. ఈ చెట్టు అందం, హుందాతనం నాకు మా నాన్నగారిని గుర్తు తెస్తాయి. దానితో నేను మౌన సంభాషణ కూడా చేస్తూ ఉంటాను. ఆ చెట్టుకి మాటలు వస్తే నాతో ఏం చెబుతుందో ఊహించుకొని ఒక కవిత వ్రాసాను. ఓ కలాం నా నేస్తమా, మీ అమ్మా నాయనల వలె నేను 100 షరతులు చూశాను. ప్రతి ఉదయం నువ్వు ఒక గంట నడుస్తావు. పున్నమి రాత్రులలోనూ నువ్వు కనిపిస్తావు. ఆలోచించుకుంటూ నీ మదిలో మెదిలే ఊహలు నాకు తెలుసు మిత్రమా, ఏమివ్వగలను నీకు? నా జీవితం నన్ను నడిపించిన చోటుకెల్లా నడుస్తూ మా నాన్న జైనులబ్దీన్ను ఎప్పుడు తలుచుకుంటాను. నా మనోనేత్రం ముందు ఒక సాదాసీదా మనిషి
వృద్ధాప్యంలో కూడా తన కొబ్బరి తోటలో నడిచే దృశ్యం కదులుతుంది. ఆయన ఇంటి నుంచి బయలుదేరి ఒక గంట అయి ఉండవచ్చు. అప్పటికి తోటమాలి కూడా నిద్రలేచి పనుల్లో ప్రవేశించి ఉంటాడు. మా నాన్నగారు ఆయన ఒక్కరైనా ప్రేమగా పలకరించేవారు. జైనులబ్దీన్ గారు కాసేపు ఒక చోట విశ్రయించేవారు. తోటమాలి ఒక కొబ్బరి చెట్టు ఎక్కి కత్తితో కొన్ని బోండాలు తెంపగా అవి నేల మీద పెద్ద చప్పుడు చేస్తూ పడతాయి. అతను గబగబా చెట్టు దిగి వస్తాడు. తర్వాత ఆ కాయలన్నింటినీ కలిపి గుత్తిగా కడతాడు. ఆ తర్వాత ఇద్దరు కాసేపు కూర్చొని చెట్లను గురించి మాట్లాడుకుంటారు. తర్వాత ఆకాశం వైపు చూసి వర్షాల గురించి, కొబ్బరి చెట్లకొచ్చే తెగుళ్ల గురించి, తోట గురించి మాట్లాడుకుంటారు. చివరికి జైనులబ్దీన్ ఆ కొబ్బరికాయల గుత్తిని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఇరుగు పొరుగులకు కొన్ని కాయలు బహుకరిస్తారు. తక్కినవి మా ఇంట్లో మా అమ్మ చేసే కూరల్లోకి, పచ్చళ్ళలోకి చేరిపోతాయి. ఆమె చేసే మెత్తని మీగడలాంటి కొబ్బరి పచ్చడిని మా అమ్మ ఆకుల్లో వడ్డిస్తే ఆస్వాదిస్తూ తినడం మరిచిపోలేని అనుభవం. ఆ రుచి నా నాలుక మీద సంవత్సరాలుగా నిలిచిపోయింది. తర్వాత దాని రుచి మరింత తీయగా మారింది. మా అమ్మ నాన్నల నిజాయితీతో కూడిన శ్రమ, వారు పంచిన ప్రేమ దాని రుచిని పెంచింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.